గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 11వ శ్లోకం. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మ ఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. ప్రతి శరీరధారికిని కర్మలను సంపూర్ణముగా త్యజించుట అశక్యము. కావున కర్మలను కాక కర్మ ఫలములను త్యజించిన వాడే నిజమైన త్యాగి అని గ్రహింపవలెను. ఇది స్వామి మాట. ఇది ఫైనల్, పూర్తి క్లారిటీతో ఉండాలి. ఇది మాత్రమే నిజము, ఇదే సత్యము, ఇదే నిత్యము, ఇదే శాశ్వతము, ఇదే సనాతనము. ఇంకెవ్వరిది వినాల్సిన ఆవశ్యకత లేదు, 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 ముమ్మాటికి లేదు. ఒకసారి ఏ ప్రాణికి శరీరము లభించి ఈ మర్త్యలోకములోకి భూమి మీదకు వచ్చిన తర్వాత కర్మ పరిత్యాగము చేస్తాను అంటే సంభవము కాదు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. నేను కర్మలన్నీ విడిచిపెట్టేశాను అని చెప్పేవాడు కూడా వేళకు తింటాడు. కష్టపడి కర్మ చేసేవాడు కంటే ఎక్కువ వీళ్ళే తింటారు, పొట్టలు పెంచేస్తారు, తిరుగుతారు, లోకంలో విషయాలన్నీ బాగా చర్చించుకుంటారు. ఎన్నో విషయాలు కావాలి, ఎన్నో వ్యవహారాలు కావాలి. మరి ఇవన్నీ ఏమిటి? కర్మలు కావా? కాబట్టి పరమాత్మ చెప్తున్నాడు, కర్మల దోషము ఇష్టం కాబట్టి ఏ కర్మ అసలు చేయకుండా కూర్చుంటామనేది ముమ్మాటికి తప్పు. కర్మలు విడిచిపెట్టకూడదు. ఎవరు విడిచిపెట్టకూడదు? శరీరధారి అయిన వాడు ఎవరైనా సరే కర్మ విడిచిపెట్టడానికి లేదు. ఒక మనుషులే కాదు, సమస్త ప్రాణులు కూడా అవి పుట్టాక దేహంతో ఉన్నంత వరకు వాటి ఓపికని శక్తిని అనుసరించి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాయి. తమ ఆహారము వెతుక్కోవడానికి ఉదరపోషణ నిమిత్తమో, లేకపోతే సృష్టి యజ్ఞం చేసి తద్వారా వాటి వాటి జాతిని, సంతానాన్ని కని జాతిని పెంచుకోవడం కోసమో, లేకపోతే వాటి వాటి ఉపాధులకు సంబంధించి అవి చేసే పనులు, ఆ కార్యక్రమాన్ని అవి చేస్తూ ఉంటాయి. ఎవరండి కర్మలు త్యజించి ఊరికే ఉండేది? కర్మలు త్యజించి ఊరికే అలా మౌనంగా సైలెంట్గా ఉంటాము అనే వాళ్ళు కూడా కర్మ చేయాలి. మూడు పూట్ల తినాలి, తిరగాలి, వాళ్ళకు శారీరక అవసరాలు ఉంటాయి, ఈ సమాజంలో పనులు ఉంటాయి. కాబట్టి పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు, కర్మ చేయకుండా ఎవ్వరికి, ఇంకా చెప్పాలంటే ఏ ప్రాణికి జరగదు, సాగదు. కాబట్టి కర్మ ఉంటుంది, ఖచ్చితంగా చేసి తెరాల్సిందే, అందరూ చేసి తెరాల్సిందే. స్పష్టంగా పరమాత్మ చెప్తున్నాడు, ప్రతి శరీరధారికిని కర్మలను సంపూర్ణంగా త్యజించుట అశక్యము. నహి దేహభృత శక్యం త్యక్తుం కర్మణ్య శేషతః. సంభవము కాదు, కర్మ చేయాల్సిందే. ఎలా చేయడం వలన ఆ కర్మ బంధనాలు నిన్ను అంటుకోకుండా ఉంటాయి, ఇది తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. అంతేగాని కర్మ మొత్తం దోషభూయిష్టం వదిలేస్తానంటే ఎలాగా? కర్మలను గాక కర్మ ఫలములను త్యజించిన వాడే నిజమైన త్యాగి అని గ్రహింపవలయను. అతడు మోక్షానికి అర్హుడు. చేసే పనులను త్యజించడం కాదు, ఆ పనుల మీద చేసిన కర్మ యొక్క ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని పరిత్యజించు.
కర్మఫల పరిత్యాగము, కర్మఫల పరిత్యాగము, కర్మఫల పరిత్యాగం మీకు భగవద్గీత మొత్తం ఇదే కనపడుతూ ఉంటుందండి. చేసే కర్మ ధర్మబద్ధమై ఉండాలి, న్యాయబద్ధమై ఉండాలి, వేద విహితమై శాస్త్రోక్తమై ఉండాలి. నీ కర్తవ్యమై ఉన్న కర్మను నీవు తప్పించుకోవడానికి, వదిలేయడానికి, వదిలించుకోవడానికి లేదు, లేదు, లేదు. ఖచ్చితంగా చేసి తీరాలి. ఎలా చేయాలి? భగవత్ పూజలా భావించి ఉత్సాహంగా ధర్మంగా చేసుకుంటూ వెళ్ళు. భగవత్ పూజ అనుకున్నప్పుడు ఉత్సాహంగా చేయగలుగుతాం. ఇది చేస్తే ఇది లభిస్తుంది, అది చేస్తే అది లభిస్తుంది, అది లభించాలి కాబట్టి ఈ పని చేస్తున్నాను, దాన్ని పొందాలి కాబట్టి ఈ పని చేసి ఈ మార్గం గుండా వెళ్ళి దాన్ని పొందుతున్నాను, ఈ విధంగా చేయడం వల్ల నేను దాన్ని అనుభవించవచ్చు, సొంతం చేసుకోవచ్చు అనే ఈ ఫలితాల మీద వెంపర్లాట విడిచిపెట్టి ధర్మబద్ధమైన నీ కర్తవ్య కర్మను స్వామి పూజగా భావించి చెయ్యి, నిష్కామంగా చెయ్యి, ప్రతిఫలాపేక్ష రహితమైన కర్మ చెయ్యి, ఫలము మీద కోరిక త్యజించు, కర్మ ఫలములను త్యజించు, కర్మ ఫలములను స్వామి కర్పించు. నీవు చేసింది ఏదో నేను ఇది చేశాను, నేను కాబట్టి చేశాను, నాకు కాబట్టి దక్కింది. సమాజంలో 99% కాదు, 100కి 100% గొడవలకి, నేరాలకి, ఘోరాలకి కారణం ఏంటో ఒకసారి ఆలోచించండి. ఇది ఎక్స్పెక్ట్ చేసి చేశాను, అది అక్కడ కాల, దాంతో నాకు కోపం వచ్చింది, అంతే. అప్పటి నుంచి కారాలు మిరియాలు నీరుకోవడం, కొట్లాట్లు, తగువులు, నేరాలు, ఘోరాలు ఒకటేమిటి? కర్మ ఫల పరిత్యాగము, నిష్కామ భావంతో కర్మ ఫలములు భగవంతుడికి అర్పించడం. ఇది ఏ రోజు సమాజం పాటిస్తుందో ఆ రోజు సుశ్యామలముగా, మంగళప్రదంగా, నైతిక విలువలతో కూడిన సనాతన ధర్మం ఏది బోధించిందో ఆ సమాజాన్ని మన కళ్ళతో మనం చూస్తాం. అది మనం చూడాలి అంటే భగవద్గీత బాగా ప్రచారం అవ్వాలి, భగవద్గీత అందరూ చదవాలి, అలవర్చుకోవాలి, ఆచరించాలి. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు? కర్మలు చేయాలయ్యా. ఈ లోకంలో పుట్టిన అందరికీ కర్మ తప్పదు. ఏ ప్రాణికి కర్మ తప్పుతుంది? పని చేయకుండా ఏ ప్రాణికి తప్పుతుంది? కాబట్టి ఆ కర్మను లేదా పనిని వదిలేయమని చెప్పడం కరెక్ట్ కాదు. కర్మ ఫలాలను పరిత్యజించు. వారు అసలైన త్యాగి, అసలైన త్యాగధనుడు అతడు, అసలైన వైరాగ్య సంపన్నుడు లేదా యోగి లేదా భక్తుడు లేదా జ్ఞాని అంటే అతడు. వింటూ ఉంటాం వాడుగ్గా లోకంలో కూడా. చివరి దశలో మా అత్తగారిని సంవత్సరం పాటు నేనే చూశానండి. బంగారం మొత్తం అంతా కూతురికి ఇచ్చేస్తుందండి, నాకేమి కోడలికేమి ఇవ్వలేదండి. మా నాన్నని చివరిలో నేనే చూశానండి. కానీ అరెకరం పొలము మా తమ్ముడికి రాసి నాకు తగ్గించి రాశాడండి. నా స్నేహితుడికి ఎంతో సహాయం చేసి ఆదుకున్నానండి. నాకు అవసరం వస్తే మాత్రం వాడు కనీసం ఫోన్ కూడా చేసి పలకరించలేదండి. నా దగ్గర ఉన్నప్పుడు అందరికీ పెట్టి అందరినీ కాదని కూడా లేదని కూడా చూశానండి. ఇవాళ నాకు అవసరం వస్తే ఒక్కళ్ళు రాలేదండి. అంటే నీవు ఆ పనులన్నీ చేసింది నీకు అవసరం వస్తుందనో, రేపు నీకు ఉపయోగాలు ఉండాలనో, రేపు నీకు ఈ విధమైన లాభాలు ఉండాలనో చేసావా? అలా అనుకోని ఆ విధంగా భావించి చేసిన కర్మ వల్లనే కదా నువ్వు ఈరోజు బాధపడుతున్నావు. ప్రపంచాన్ని, లోకాన్ని, సాటి మనుషులు కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చావు. నీలో ద్వేషం పెరిగిపోయింది. సహాయం చేసినా కూడా తిరిగి నాకు ఎవరు చేయలేదు కాబట్టి నేను జీవితంలో ఇంకెవరికి సహాయం చేయను. ఎక్స్పెక్టేషను, కర్మ ఫలములు ఆశించడం ఎప్పుడు ప్రమాదకరం, గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత దూరం తీసుకెళ్తుందో తెలుసా? సమాజంలో, లోకంలో ఎవ్వరికీ శాంతి ఉండనివ్వదు. లోకాన్ని పరమాత్ముడు ఎంతో ప్రేమతో సృష్టిస్తే అల్లకల్లోలం చేసి లోకాన్ని నరకంగా మార్చిపడేసేది కర్మ ఫలములు ఆశించడం అనేది. కాబట్టి కర్మ ఫలమును ఆశించి కాదు, నా కర్తవ్యం అనుకోని చేయడం వలన మనిషి మోక్షాన్ని పొందుతున్నాడు. నాకు ఉపయోగపడతాయి, నాకు లాభం వస్తుంది, ఇది పొందగోరి నేను ఈ పనులు చేస్తున్నాను అని లెక్కలేసుకుని చేయడం ఏదైతే ఉంటుందో అది నిన్ను కర్మ బంధనాలలో ముంచి జన్మల పరంపరను పెంచుతుంది. రెండే ముక్కలు భగవద్గీత మొత్తం మీకు ఇదే చెబుతుంది. కనీసం దీని గురించిన ఆలోచన కూడా చేయకుండా ఏవో ఏవో ఏవేవో ప్రతి క్షణం నిద్రలేగిస్తే ఆ ఫలితం కోరి ఆ పూజ, ఈ ఫలితం కోరి ఈ దేవుడు, ఆ ఫలితం కోరి ఆ స్తోత్రము, ఈ ఫలితం కోరి ఈ పని, ఆ పని ఉంది కాబట్టి ఆ ఫోన్ చేశాను, ఈ పని ఉంది కాబట్టి పలానా చోటకి వెళ్ళొచ్చా, నాకు ఉపయోగపడుతుంది కాబట్టి. నిద్ర లెగిస్తే భగవంతుడిని కూడా మనం ఫలితాల కోసం వాడుకుంటున్నామంటే, నిత్య పూజ సాధారణంగా తేలిగ్గా చేసుకునేది కూడా ఏదో గొప్ప ఫలితం వచ్చి పడుతుంది అనే ఒక సిద్ధాంతం పెట్టుకొని చేస్తున్నామంటే ఎలా మనకి మనశ్శాంతి ఉంటుంది, ఎలా ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, ఎలా సమాజం క్షేమంగా ఉంటుంది, ఎలా ఆ లోకం మంగళప్రదంగా ఉంటుంది చెప్పండి. కాబట్టి భగవద్గీత అవసరము. ఎవరైతే కర్మ వదలకూడదు, కర్మ చక్కగా అనుష్ఠిస్తూ కర్మ ఫలము పరిత్యాగము చేసిన వాడు ఎవరైతే ఉంటాడో అతడు అసలు సిసలైన వైరాగ్యవంతుడు. ఎక్కడ ఉన్నా పదంతస్తులో మేడలో సుఖపడుతున్నా అతడు వైరాగ్యవంతుడే, జ్ఞానే, ఋషియే, యోగియే అవుతాడు. అడవిలో తపస్సు పేరుతో చెట్ల కింద కూర్చొని కూడా మరలా ఏ రోజైనా ఏ మహారాజు గారైనా అడవికి వచ్చి వేటాడటానికి ఇటు వచ్చి నాకే వజ్రాల హారం ఇవ్వకపోతాడా అని ఆలోచిస్తే, లేదంటే నేను మహర్షి రూపంలోనే ఋషి రూపంలో ఉన్నాను కాబట్టి అందరూ నాకు గౌరవించి దండం పెట్టి సాష్టాంగ ప్రణామాలు చేసి నన్ను బాగా అందరూ చూసుకుంటారులే, ఇలాంటి భావనలతోటి సన్యాసాశ్రమంలో ఉన్నా కూడా నరకంగా ఉన్నట్టే అర్థం చేసుకున్నారు. ఇలాంటి భావనలు ఏమీ లేకుండా కర్మ చక్కగా చేసుకుంటూ పోయి కర్మ ఫలాలు భగవంతుడికి సమర్పించి ఎవరైతే ప్రశాంతంగా ఉంటారో వాళ్ళు గృహస్థ జీవితంలో 10 మంది ఉమ్మడి కుటుంబీకుల మధ్య ఉన్నా కూడా అతడే సుఖపడతాడు, అతడే యోగి, అతడే జ్ఞాని, అతడే ఋషి, అతడే భక్తుడు, అతడే మోక్షానికి అర్హుడు. అర్థమైంది కదండి అది. కాబట్టి భగవద్గీత చదివి చక్కగా ఆచరిస్తే బాగుపడి మోక్షానికి ఎడతారు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.